అల్లూరి జిల్లా పెదబయలు మండలం కొత్త రూడకోట గ్రామంలో నాలుగు రోజుల పాటు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించాలని సంబరాలను పురస్కరించుకుని యువకులు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఇక ఉద్యోగులందరూ గ్రామ ఉద్యోగులందరూ కూడా ఏకమై మహిళలకు ముగ్గుల పోటీలు, దింస పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. ఇక ఆనందంగా మహిళలు గడిపారు. గెలుపొందిన వారికి కూడా బహుమతులను అందించారు. సందర్భంగా పలువురు ఉద్యోగులు, గ్రామస్తులు మాట్లాడుతూ ప్రతేట సంక్రాంతి సంబరాల్లో సుదూర ప్రాంతాల్లో ఉన్న గ్రామస్తులు సొంత గ్రామానికి వచ్చి ఆనందంగా గడపడం చాలా సంతోషకరమన్నారు. మహిళలకు, పిల్లలకు పలు రకాల పోటీలు నిర్వహించి వారి ప్రతిభను వెలికితీసి వారిని ప్రోత్సహించడం చాలా ఆనందదాయకమన్నారు. యువకులు చెడు అలవాట్లకు వెళ్లకుండా మంచి చదువులు చదువుకుని ఉన్నత స్థాయి ఎదగాలని పలువురు ఉద్యోగులు ఆకాంక్షించారు. చివరి రోజు గ్రామ ఉద్యోగుల సహకారంతో గ్రామస్తులందరూ సహంపక్తి భోజనాలు చేస్తూ పండుగను ముగించారు. కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ సురేష్ కుమార్ తో పాటు గ్రామ ఉద్యోగులు, గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు కొంటా కోటిబాబు, మాది లింగేటి గ్రామం, రూడకోట అల్లుడిని. ఈ రూడకోట గ్రామంలో సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరానికి ఒక ప్రత్యేకతంగా ఏదో ఒక కార్యక్రమం జరుపుతూ ఉంటారు. మన సాంప్రదాయబద్ధంగా డింసా డ్యాన్సులు, అలాగే పిల్లలు యూత్ అంతా మామూలు డ్యాన్స్ బేబీ డ్యాన్సులు, కోలాటాలు, అలాగే అందరు కలిపి సా సాంఘికంగా అందరు కలిసి సహపంక్తి భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తుంటారు. ప్రతి సంవత్సరం కూడా రూడకోట గ్రామానికి రావాలనిపిస్తుంది. ఇక్కడ మా బంధువులు ఉంటారు, బంధువుల దగ్గర వస్తూ ఉంటాం. అలాగే మా పెద్దలు, పూర్వీకులు తాలూకా సంబంధించినటువంటి కుటుంబాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అందువల్ల రావడానికి చాలా సంతోషంగా ఉంటుంది. మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ అవకాశం మరి ఇచ్చినటువంటి ప్రజాన్యూస్ వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
తెలియజేస్తున్నాను. నా పేరు S Nagesh, gazetted head master, Kerudakota. అయితే మా గ్రామంలో ఈ సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి యూత్ పిల్లల చేత ఆటల పోటీలు, అలాగే ఆడతల్లుల చేత మరి ముగ్గుల పోటీలు నిర్వహించి మా గ్రామంలో సహపంక్తి భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే మా గ్రామంలో ఉన్నటటువంటి ఉద్యోగస్తులందరము కలిసి మా గ్రామంలో ఉన్నటటువంటి చిన్న పెద్ద అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడాను ఈ విందులో పాల్గొనే విధంగా మేమంతా ఒక కుటుంబంలా మరి మా గ్రామంలో ప్రతి సంవత్సరము నిర్వహించుకొనుచున్నాము. అదే సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఈ సంక్రాంతి పండగ సంబరాల్లో భాగంగా మా గ్రామంలో ఆటల పోటీలు, తర్వాత ముగ్గుల పోటీలు, ఇవే కాకుండా సహపంక్తి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ఎట్ the same time అలాగే గ్రామంలో ఉన్న పెద్దలకు మరి వాళ్లకు వివిధ రీతుల్లో సన్మానించడము జరిగింది. మరి మా యూత్ కుర్రవాళ్ళు ఇంత ఉత్సాహంగా ఈ ఇటువంటి కార్యక్రమాలు చేయడం మా అందరికీ ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి మరి బంధువులు, బంధుమిత్రులు దూర ప్రాంతాల నుంచి వచ్చారు. మా బంధుమిత్రులు మాకు అభిమాని అభిమానించి వారందరూ కూడా నా పేరు పేరున మరి మా గ్రామం తరపున, మరి మా యూత్ కుర్రవాళ్ళ తరపున వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి మా కుటుంబ సభ్యుల్లో ఒకరుగా వారు ఉంటున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మరి ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మా రూడకోట గ్రామం వాళ్ళకి ఇంత అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.